ఒరే తమ్ముడా బామ్మారిది, ఎక్కడ ఉన్నావురా?
ఏంది అన్న బావా?
ఆ తమ్ముడా బామ్మారిది.
తమ్ముడా బామ్మారిది అంటే ఏమన్నట్టు? తమ్ముడా అని పిలవాలి పిలిస్తే, లేకుంటే బామ్మారిది అని పిలవాలి.
రా, రెండు సార్లు వీళ్ళ తమ్ముడా రారా, బామ్మారిది రారా అంటే ఏమన్నట్టు రాది?
ఆ.
ఇటు తమ్ముని పిలిచారు, అరగంట పడుతుంది, ప్రయాణించాలి మరి.
అంతే.
అరే తమ్ముడా బామ్మర్ది రాని అంటే ఇద్దరు వచ్చి, ఈ సంకలో తమ్ముడు, ఈ సంకలో బొమ్మర్ది. అరే తమ్ముడు బొమ్మర్ది వచ్చారు బొమ్మర్ది.
ఆ, వచ్చాను.
అయినా అరే ఆ బర్రె నుండి లెక్క పెట్టరా.
బర్ర?
ఆ గొర్రె నుండి లెక్క పెట్టు.
ఏ లెక్క?
ఆ చెట్ల నుండి లెక్క పెట్టు.
బాగానే ఉన్నాయి.
ఆ?
బాగానే ఉన్నాయి.
ఒరే, లెక్క పెట్టాలంటే హిందీలో వద్దు, మలయాళంలో వద్దు, తెలుగు వంటలు కూడా ఒకటి రెండు అనొద్దు, వేరే లాంటిగా.
వేరే లాంటిగా అంటే నాకు రాదురా.
పావు కిలో కూర అంటే అంటకుంటే లేపుతావు కాదురా.
అది లేపితేనైతే గిది లెక్క వస్తుందా?
మరి రావద్దురా.
అది రాదు.
చదువుకున్న మనుషుల కంటే సాకలైన మేలంటారట.
అది నిజం.
అది నిజమే మరి.
మరి నువ్వు ఎందుకు చదువుకోలేదురా?
నాకు ఎవరు చెప్పిండ్రా వెనకట చదువు?
ఎవరు చెప్పలేదా?
ఎవరు చెప్పలేదు.
మరి నేను చెప్తాను విను.
వెనకట చెప్పడం. చెప్పు.
తెలుగులో నాకుంటు లెక్కలు 11 రావాలి అంకెలు.
11 అంకెలు. ఎట్లా?
అందనము కుందనము కూకేటి పాముల మాణిక్య మద్దులము ఏంచక పాంచక 11. నవ్వుతావేంద్రా?
అది ఏమన్నట్టు? అందనం కుందనం
కూకేటి పాములం మాణిక్య మద్దులం మంచము కోళ్ళము ఏంచక పాంచక 11.
అబ్బా, బాగానే చదువుతాను రా. నిజమే.
ఏం చదువురా నా చదువు అంటే?
చదువు చదువే మంచిది.
ఇదొకటి అయింది. అయితే.